అందరికీ నమస్తే అండి. మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు పెద్ద పెద్ద కుంభకోణాలు ఏమీ బయటపడలా. అంటే రాజకీయ పొలిటికల్ కరప్షన్స్, పొలిటీషియన్స్ చేసిన అవినీతి, ఆ వ్యవహారాలన్నీ బయటపడ్డాయి. ఇప్పటికీ కూడా చెప్పుకోవాలి, ఒక కార్పొరేట్ కంపెనీ పరంగా జరిగిన మోసం చెప్పుకోవాలంటే సత్యం స్కామ్ ఒకటి చెప్పుకుంటాం. ఇంకా కొన్ని కొన్ని రకరకాల స్కామ్స్ ఉన్నాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పరంగా ఉన్నారు, ఆ తర్వాత ఇంకొన్ని జరిగాయి. కానీ నీరవ్ మోదీ లేదా విజయ్ మాల్యా తరహా స్కామ్లు మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు బయటపడలా. అంటే ఏంటి, బ్యాంకుల నుంచి రుణాలు భారీగా తీసుకొని ఎగ్గొట్టేసి వెళ్ళిపోవడం, వాళ్ళకి లేని ఆస్తులన్నీ చూపించి, నష్టాల్లో ఉన్నా సరే లాభాల్లో ఉన్నట్టు చూపించి, బ్యాంక్ గ్యారంటీలు, ఫేక్ గ్యారంటీలు ఇచ్చి బ్యాంకుల నుంచి భారీగా రుణాలు తీసుకొని ఆ రుణాలు తిరిగి చెల్లించకుండా ఎగ్గొట్టేసి విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ దర్జాగా ఉండడం. వాటిని తిరిగి రాబెట్టుకోవడానికి ఈ బ్యాంకులేమో సాధారణ కస్టమర్ల దగ్గర, సాధారణ వినియోగదారుల దగ్గర రకరకాల రుసుములు వేసి వసూలు చేసి వాళ్ళ నష్టాల నుంచి, బ్యాంకుల నష్టాల నుంచి బొగ్గొట్టెక్కుతున్నాయి. సో అదే కదా జరిగింది, నీరవ్ మోదీ, విజయ్ మాల్యా చేసింది అదే కదా. సో ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఎవరు లేరు కదా. కానీ ఒక ఇద్దరు వ్యక్తులు బయటపడే అవకాశం ఉంది, విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది. మేబీ అది ఈ నెల కావచ్చు, వచ్చే నెల కావచ్చు, ఆ తర్వాత నెల కావచ్చు, ఏ ఏ రోజైనా కావచ్చు. కానీ స్కామ్ జరిగిన మాట వాస్తవం, విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్న మాట వాస్తవం. ఇదంతా ఏం జరిగింది అనేది నేను ఇండైరెక్ట్గా చెప్తా. ఇక్కడ ఎక్కడా కూడా మనం పేర్లు చెప్పలేము, మనకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా పేర్లతో చెప్పలేను, కానీ అందరికీ అర్థమైపోద్ది. మన తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద కంపెనీ, బాగా పేరు మోసిన కంపెనీ, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడుతున్న కంపెనీ, ఆ కంపెనీకి టెండర్లు రావాలి. ఆ కంపెనీయే కాదు, ఏ కంపెనీకైనా సరే టెండర్లు రావాలి అంటే బ్యాంక్ గ్యారంటీలు చూపించాలి కదా. అంటే టెండర్స్ రావాలి అంటే బ్యాంక్ గ్యారంటీలు చూపించాలి. టెండర్స్ వచ్చిన తర్వాత వీటి వీటి పేరుతో ఈ టెండర్ల పేర్లు చెప్పుకొని లోన్స్ తీసుకోవచ్చు కదా. సో ఈ బ్యాంక్ గ్యారంటీ చూపించడానికి మన రాష్ట్రంలో ఉన్న రెండు పెద్ద కంపెనీలు రెండు పెద్ద కంపెనీలు ఒకటి కన్స్ట్రక్షన్ రిలేటెడ్, ఇంకొకటేమో విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి రకరకాల బిజినెస్లు ఉంటాయిలే ఇంకొకటి. ఆ రెండు సంస్థలు కూడా యూరోపియన్ కంట్రీస్లో, ఇక్కడ కాదు, యూరోపియన్ కంట్రీస్లో ఒక బ్యాంకు స్టార్ట్ చేశారు. ఆ బ్యాంకు టర్నోవర్ని కొన్ని వేల కోట్లలో చూపించారు. అది కూడా బ్యాంకు కాదు, ఒక ఫైనాన్షియల్, ఇది ఎన్బిఎఫ్సి అంటారు కదా, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీ లాంటిది. అక్కడ రూల్స్ ప్రకారం ఒక బ్యాంకు స్థాపించి దానిలో ట్రాన్సాక్షన్స్ చేయడం మొదలుపెట్టారు.
ఆ ట్రాన్ అంటే ఆ బ్యాంకు వాళ్ళదే, వాళ్ళు సృష్టించిందే, వాళ్ళ డబ్బులు వాళ్ళలోనే వేసుకొని దాని ట్రాన్సాక్షన్స్ చూపించారు. చూపించి దాని నుంచి ఈ గ్యారంటీ, బ్యాంక్ గ్యారంటీ తీసుకున్నారు. అంటే వాళ్ళే బ్యాంకు తయారు చేసుకొని పుట్టించుకొని దాని నుంచి వీళ్ళు బ్యాంక్ గ్యారంటీ తీసుకున్నారు. ఆ బ్యాంక్ గ్యారంటీల ద్వారా టెండర్స్ తీసుకున్నారు. ఆ వచ్చిన టెండర్స్ ద్వారా లోన్స్ తీసుకున్నారు. భారీగా వేల కోట్లలో లోన్ తీసుకున్నారు. మన దేశంలో ఉన్న రెండు పెద్ద బ్యాంకులు, ఒకటి ఏషియాలోనే ఒక పెద్ద బ్యాంకు, ఆ బ్యాంకు పేరు కూడా చెప్పను ఎందుకంటే వేరే వాళ్ళు బ్యాంకు పేరు చెప్తే వాళ్ళు లీగల్ నోటీసులు ఇచ్చి లీగల్గా ఫైట్ అవుతుంది. ఆ బ్యాంక్ ఏదో అందరికీ తెలుసు. సో రెండు పెద్ద బ్యాంకులు, మన భారతదేశంలో ఉన్న అతిపెద్ద రెండు జాతీయ స్థాయి బ్యాంకులు రెండు వీళ్ళకు లోన్లు ఇచ్చాయి. ఆ లోన్లు తీసుకున్నారు. ఇప్పుడు ఈ టెండర్స్ విషయంలో కొంత గందరగోళం జరుగుతోంది, రాజకీయంగా రచ్చ జరుగుతోంది, డబ్బులు మిగలలేదు, నష్టం వచ్చింది. ప్లస్ ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చిన బ్యాంకు ఆర్బీఐ రూల్స్కి విరుద్ధం. మన మన దేశంలో ఈ టెండర్స్ దక్కించుకోవాలి అంటే బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చిన బ్యాంకు ఆర్బీఐ లిస్ట్ చేసి ఉండాలి. ఆర్బీఐలో లిస్ట్ ఉండాలి, ఒక లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో ఆ బ్యాంకు ఉంటేనే టెండర్స్ ఇస్తారు, రూల్ ప్రకారం అంతా కూడా అప్రూవల్ చేస్తారు. కానీ ఆ ఆర్బీఐ లిస్టులో ఆ బ్యాంక్ గ్యారంటీ ఇచ్చిన బ్యాంక్ పేరు లేదు. అయినా సరే వడ్డించే మన మనం వడ్డించేవాడు మనోడైతే బంతి చివరున్న అన్నీ పడతాయంటారు కదా, అలా వీళ్ళు ఏం చేశారు, దానిలో లేకపోయినా సరే వాళ్ళకి అన్ని అన్ని అప్రూవల్స్ ఇచ్చేశారు. ఆ అప్రూవల్స్తో వాళ్ళు లోన్స్ తీసుకున్నారు. ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారం బయటకు వచ్చేసింది. మొత్తం పెద్ద స్థాయి వ్యక్తులకు అందరికీ తెలిసిపోయింది, సాధారణ పౌరులకి ఎవరికీ తెలియదు. మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళకి తెలిసిపోయింది, మీడియా మేనేజ్మెంట్లకి తెలిసిపోయింది, పొలిటీషియన్స్ పెద్దవాళ్ళకి తెలిసిపోయింది, అందరికీ తెలిసింది. సో ఇప్పుడు దీని మీద ఇంటర్నల్గా ఎంక్వైరీ జరుగుతోంది, బయటపడట్లేదు. ఎందుకంటే బయటపడితే ఒక పెద్ద కుంభకోణం, ప్రభుత్వాలు కూడా, ఎందుకంటే ఆ సంస్థల నుంచి అటు బీజేపీ, ఇటు టీడీపీ, ఇటు వైసీపీ, అటు కాంగ్రెస్ వాళ్ళు కొంత, అలాగే బీఆర్ఎస్, అన్ని పార్టీలు కూడా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో డబ్బులు తీసుకున్నారు. ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో పది కోట్లు తీసుకుంటే ఇంటర్నల్గా రహస్యంగా వంద కోట్లు వెయ్యి కోట్లు తీసుకొని ఉంటారు. అది ఎంతైనా జరగచ్చు, మనం చెప్పలేం. సో అఫీషియల్గా తీసుకున్నది తక్కువ తీసుకున్నారు, అన్అఫీషియల్గా చాలా తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు ఎవరూ కూడా ఆ సంస్థల మీదకు దూకుడుగా వెళ్ళట్లేదు. కానీ అసలు వాస్తవం ఏంటి, ఇంటర్నల్గా ఏం జరిగింది అనేది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీలు మొదలుపెట్టారు. అలా మొదలుపెట్టే క్రమంలో ఈ వ్యవహారం మొత్తం బయటకు వచ్చింది. ఒక ఫేక్ బ్యాంక్ క్రియేట్ చేయడం, ఆ ఫేక్ బ్యాంక్తో గ్యారంటీలు ఇచ్చి టెండర్లు పొందడం, దాని నుంచి బ్యాంకు లోన్లు తీసుకోవడం, అదంతా డొల్లతనం, shell company, shell bank, shell వ్యవహారం మొత్తం బయటకు వచ్చింది. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇంకేం చేస్తారు, దీని మీద ఈడీ కానీ సిబిఐ కానీ రంగంలోకి దిగే అవకాశం ఉంది. అలా రంగంలోకి దిగిన వెంటనే వి విదేశాలకు పారిపోవడానికి ఆల్రెడీ ఒక వ్యక్తి ఇరవై పాస్పోర్ట్లు రెడీ చేసుకున్నారంట.
పాస్పోర్ట్లు ఇరవై రకరకాల పేర్లతో, రకరకాల గెటప్లు, రకరకాల పేర్లు వేసుకొని ఇరవై పాస్పోర్ట్లు రెడీ చేసుకొని ఒక ఆయన రెడీగా ఉన్నారు ఎనీ టైం జంప్ అయిపోవడానికి. సేమ్ విజయ్ మాల్యా గారు లాగే, ఈ నీరవ్ మోదీ గారు లాగే. మేబీ వాళ్ళు పారిపోవడానికి ఇన్ని పాస్పోర్ట్లు రెడీ చేశారో లేదో నాకు తెలియదు, కానీ వీళ్ళైతే మాత్రం రెడీ చేసుకున్నారు. సో ఇది అంటే తక్షణం ఇప్పటికిప్పుడు ఈ నెలలో జరుగుద్ది బయటపడుతుందని చెప్పలేం, కానీ నాకు తెలిసి కొంచెం టైం పడుతుంది. అంటే ఇంటర్నల్గా కొన్ని చర్చలు జరుగుతున్నాయి, ప్రభుత్వాలకు సంబంధించిన వ్యవహారం, రాజకీయానికి సంబంధించిన వ్యవహారం, పెద్ద తలకాయల తలదూర్చిన వ్యవహారం, అందులోకి సెన్సిటివ్ ఇష్యూ. ఈ టైంలో బీజేపీ అటు ఇటుగా ఉంది, ఎన్డీఏకి పూర్తి స్థాయి సపోర్ట్ లేదు, ఎన్డీఏ పూర్తి స్థాయిలో మ్యాజిక్ ఫిగర్ లేదు, అటు ఇటుగా ఊగిసలాట మధ్య ఉంది. ఈ టైంలో ఇటువంటి స్కామ్స్ బయటపడితే దేశవ్యాప్తంగా ఎన్డీఏ గవర్నమెంట్ మీద వ్యతిరేకత వస్తుంది. కాబట్టి వాళ్ళు ఇంటర్నల్గా కొంతకాలం దాయాలని చూస్తున్నారు. దీనిలో వాళ్ళ పాత్ర కూడా ఉంది అనేది ఒక పెద్ద, అంటే అధికారంలో ఉన్న పార్టీల అందరి పాత్ర ఉంది, అలాగే ఓడిపోయిన పార్టీల పాత్ర కూడా ఉంది. ఒక కార్పొరేట్ శక్తి అయినప్పుడు, ఒక పెద్ద పెద్ద ప్రాజెక్టులు దక్కించుకుంటున్నారు అయినప్పుడు రాజకీయంగా అందరికీ ముడుపులు ఇస్తారు కదా, సో ఎవరూ బయటపడకూడదు. కానీ స్కామ్ జరిగింది, బ్యాంకులు బయట పెడతాయి, బ్యాంకుల్లో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు అనమాట. సో ఇది మేబీ ఒక అంటే బ్యాంకుల రూపంలో చెప్పుకోవాలంటే పదివేల కోట్లకు పైగా అంటున్నారు, కానీ ఇంటర్నల్గా ఇంకా ఎక్కువగానే జరుగుద్ది. ఇది ఒక పెద్ద స్కాము. దీనిలో మన ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన ఒక ఆయనకు ఒక పెద్ద కంపెనీ ఉంది, ఆయన అలాగే మరొక ఆయన రకరకాల ప్రాజెక్టులు అవి ఇవి కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది, ఆయన ఇద్దరు కలిపి దీనికి పాల్పడ్డారు, ఇద్దరు కలిపి బ్యాంకు సృష్టించారు, ఇద్దరు కలిపే మొత్తం చేశారనమాట. సో ఇది ఎప్పుడు బయటకు వస్తుంది అనేది చూద్దాం. బయటకు వచ్చిన తర్వాత పూర్తి వివరాలు చెప్పుకుందాం. అప్పటి వరకు జస్ట్ టచ్ చేసి వదిలేశాను అంతే, ఎందుకంటే ఇదంతా కూడా పెద్ద పెద్ద వ్యక్తులకు సంబంధించిన వ్యవహారం, మనం ఒక చిన్న మీడియా. సో మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఆ కంపెనీ ఏంటో మీకు అర్థమైంది, ఆ బ్యాంకులు ఏంటో మీకు అర్థమైంది, వాళ్ళు చేసిన స్కామ్ ఏంటో మీకు అర్థమైంది. సో అర్థమైనట్టు మాత్రమే చెప్పా, పేర్లు మాత్రం చెప్పలేను. పేర్లు ఎందుకు చెప్పలేమంటే మనకి మనది చాలా చిన్న ఛానల్, లిమిటెడ్ నెట్వర్క్ కాబట్టి వాళ్ళతో అఫీషియల్గా బయటకు వచ్చిన తర్వాత ఇంకా డీటెయిల్డ్గా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చా. నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది, మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విదేశాల్లో వేలాది ఎకరాల కొనుగోలు జరుగుతున్నాయి విదేశాల్లో. అది ఎవరు కొంటున్నారు, ఎందుకు కొంటున్నారు, ఎలా జరుగుతున్నాయి ట్రాన్సాక్షన్స్ అనేది రువాండా ఈ దేశాల్లో జరుగుతున్న ట్రాన్సాక్షన్స్ ఏంటనేది మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒకసారి కొంచెం డీటెయిల్డ్గా ఆధారాలు వస్తున్నాయి, వచ్చిన తర్వాత అది ఇంకా డీటెయిల్డ్గా చెప్తాను. Thank you.